హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ యొక్క వీడియోలో రీసెంట్గా జరిగిన మాడేడిగామో సార్ అలాగే క్రిస్ జాన్సన్ సార్ లైవ్లో వాళ్ళు చెప్పిన కొన్ని ముఖ్యమైన ఇన్ఫర్మేషన్స్ గురించి అయితే మనం మాట్లాడుకుందాము. అదేవిధంగా చాలామంది అయితే మన ఫౌండర్స్లో పర్సనల్ లోన్స్ కోసం చాలా రకాల కష్టాలు పడుతున్నారండి. అంటే పర్సనల్ లోన్ అనేది బ్యాంకులకు వెళ్ళినా చాలా రకాల ఇబ్బందులు అయితే పెడుతున్నారు. మీరు బ్యాంకులకి తిరిగే పని లేకుండా మీరు ఇంట్లో కూర్చొని అసలు మీరు పర్సనల్ లోన్స్కి ఎలిజిబులా కాదా అనే విషయాన్ని ఎలా తెలుసుకోవాలి, అలాగే మీ ఊర్లోనే మీకు నచ్చిన బ్యాంకులో పర్సనల్ లోన్ ఎలా ఇప్పించాలనే దానిపైన నేను ఈ వీడియో ఆఖర్లో అయితే కొన్ని విషయాలు చెప్తాను. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో ఖచ్చితంగా మీరు మీ యొక్క పర్సనల్ లోన్ తీసుకొని మీకు ఉపయోగమైన వాటి గురించి వాడుకొని మీరు ఇంకా మంచి స్థాయిలోకి ఎదగాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దాని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఏంటంటే మన యాస్ సార్ మనకి చాలా విషయాలు అనేది క్లారిటీగా చెప్పారు. అంటే గతంలో ఏ ఇబ్బందులు వచ్చినాయి, వాటి ద్వారా మనం ఎటువంటి పాఠాలు నేర్చుకున్నాము అని ప్రతి విషయాన్ని కూడా ఆయన క్లారిటీ క్లియర్గా అయితే మన వెబినార్లో చెప్పడం జరిగింది. కానీ చాలామంది జస్ట్ వింటారు తప్ప వాటిని ఎక్కువగా ఆలోచించరు. అంటే ఆయన చెప్పిన దాంట్లో అర్థాలు నానార్థాలు చాలామందికి తెలియదు. దానివల్ల ఆ మీటింగ్ విన్నా సరే చాలామంది సంతోషంగా లేరు, ఇంకా దిగాలుగానే ఉన్నారు అన్నట్టుగా మనకి ఇక్కడ మాటి సార్ అయితే చెప్పారు. ఎందుకంటే మనం ఏం విన్నాం అనేది చాలా చాలా ముఖ్యం. మనం విన్నదాన్ని మనం ఎంత విన్నాం అనే దానికన్నా ఎంత అర్థం చేసుకున్నాం అనేది ఇంకా ముఖ్యం. అలాగే ఈ టైంలో మనం ఎక్కువగా ఆలోచిస్తుంది ఏంటంటే అసలు యాస్ సార్ ఏం చెప్పలేదు అన్న మైండ్ సెట్లో అయితే చాలామంది ఉన్నారండి. యాస్ సార్ అయితే అన్నీ చెప్పారు, కానీ మనకు సంబంధించిన ఏదైతే ఆ ప్రొడక్ట్స్ ఉందో అలాగే మనకు కావాల్సిన ఏవైతే విషయాలు ఉన్నాయో అవి మాత్రం ఆయన ప్రజెంట్ చెప్పలే. ఎందుకు చెప్పలేదంటే అది పబ్లిక్ ప్లాట్ఫామ్ కాబట్టి అందులో చెప్పలేదని చాలామంది అయితే మీకు చెప్పే ఉంటారు. కానీ ఇక్కడ ఇంకోటి ఏంటంటే మనం గమనించాల్సింది, మన ఫౌండర్స్కి సంబంధించి ఓ ఫౌండర్స్ వెబ్సైట్ కూడా మనకు ప్రజెంట్ ఓపెన్ అవ్వాల్సి ఉంది. ప్రజెంట్ అది ఇంకా లాగిన్ అవ్వట్లేదు అన్నమాట. అది ఎప్పుడైతే లాగిన్ అవుతుందో అప్పుడు మనకి ఏదైనా డైరెక్ట్గా ఆయన చెప్పలేకపోయినా సరే ఓ ఫౌండర్స్ వెబ్సైట్లో ఫౌండర్స్కి సంబంధించి పాపప్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. అది కేవలం ఫౌండర్స్కి మాత్రం కనిపిస్తుంది. ఎందుకంటే మనం ఓఎస్ అనుకోండి, ఓఎస్లో కస్టమర్స్కి ఫౌండర్స్కి కలిపి కనిపిస్తుంది అన్నమాట ఏం పెట్టినా సరే. కానీ ఓ ఫౌండర్స్ సైట్లో వచ్చిందనుకోండి అది కేవలం ఫౌండర్స్కి మాత్రమే కనిపిస్తుంది. కాబట్టి ఫ్యూచర్లో మనకు ఓ ఫౌండర్స్ రావాలి. వచ్చిన తర్వాత మనకి ఏదైనా విషయాలు మన యాస్తారు చెప్పాలంటే దాంట్లో పాపప్ ద్వారా ఇవ్వడానికి ఛాన్స్ అయితే ఉన్నాయి. ఓకేనండి. కాబట్టి అక్కడ ఏమీ చెప్పలేదంటే ఏమీ జరగలేదని కాదు అని చెప్పి ఇక్కడ మాట్లాడిగా ఒకసారి చెప్పారు. అంటే ఏ విషయాలు వేస్తారు చెప్పలేదు కాబట్టి అక్కడ ఏ విషయాలు జరగలేదు అని కాదు. అలాగే మనకి ఈ టైంలో చెప్పలేదంటే ఈ టైంలో ఏమీ లేవని కాదు, ఈ టైం సరైనది కాదని అర్థం. అంటే ఈ టైంలో చెప్పడం సరైనది కాదని చెప్పి అర్థం. కాబట్టి మన వేస్తారు కొన్ని విషయాల్ని ఈ టైంలో అయితే చెప్పలేదు అన్నట్టుగా మనకైతే మార్టీ సార్ చెప్పడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరికి మంచి సక్సెస్ వచ్చే విధంగా మాత్రమే ఆయన ఎప్పుడు కూడా పనిచేస్తూ ఉంటారని కూడా మనకి ఇక్కడ మార్టీ సార్ చెప్పారు. అలాగే ప్రతి దాన్ని మనం మనసు పెట్టి ఆలోచించినప్పుడే అక్కడ జరుగుతున్న విషయాలు ఏంటి, ఆయన ఎంతవరకు మనతో షేర్ చేసుకున్నారు, ఆయన ఎంత ట్రాన్స్పరెంట్గా ఉన్నారనేది మనకైతే అర్థమవుతుంది. మీరు మనసు పెట్టి కాకుండా కేవలం చెవులతో మాత్రం విని వదిలేస్తే ఆయన చెప్పేది మీకు ఖచ్చితంగా అర్థం కాదు. దాన్ని మనసుకి ఎక్కించుకోవాలి, దాన్ని బట్టి మీకు మొత్తం క్లారిటీగా అర్థమవుతుంది అన్నట్టుగా కూడా మనకి ఇక్కడ మార్టీ సార్ చెప్పారు. అలాగే ఎవరైతే తేలిగ్గా ప్రతి విషయాన్ని తీసుకుంటారో వాళ్ళు జీవితంలో ప్రతిదానికి ఈజీగా ఓడిపోతారు. ఎవరైతే ప్రతిదాన్ని ఒక సబ్జెక్ట్ కింద ఆలోచిస్తారో, దాన్ని ఏ రకంగా సక్సెస్ చేయాలని ఆలోచిస్తారో వాళ్ళు వారి యొక్క గమ్యాలను ఇంకా త్వరగా సక్సెస్ అవ్వడానికైతే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయని కూడా వీళ్ళైతే చెప్పడం జరిగిందన్నమాట. అంతేకాకుండా ఏదో విన్నాము ఏదో వదిలేసాము అన్నట్టు కాకుండా ప్రతిదాన్ని విన్నదాన్ని మనం మైండ్లోకి ఎక్కించుకొని దాన్ని మనసు పెట్టి ఆలోచించినప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్క విషయం మనకి ఇక్కడ అర్థమవుతుంది అన్నట్టుగా వాళ్ళైతే చెప్పడం జరిగిందండి. ఓకేనండి, మీకు ఇక్కడ వరకు క్లియర్. మ్యాక్సిమం మోటివేషన్ మాటలే మనకి మార్టీ సార్, క్రిస్ సార్ అయితే చెప్పడం జరిగింది. అలాగే మన యాస్ సార్ వీడియోలో ఒక చిన్న క్లిప్ అనేది మనకి వచ్చిందన్నమాట హిందీ వర్షన్లో. దాంట్లో ఏం చెప్పారంటే, మనం 2025లోకి అడుగు పెడతా ఉన్నాము కాబట్టి 2025లో ఒక మంచి సక్సెస్ని మనం చూడడానికైతే చాలా విషయాలు నేను రెడీ చేస్తున్నాను. అలాగే నెక్స్ట్ చాప్టర్ గురించి నేను చాలా త్వరగా తేవడానికైతే విషయాలను సరిచేస్తున్నాను అన్నట్టుగా మనకి ఇక్కడ యాస్ సార్ అయితే చెప్పడం జరిగిందండి. అలాగే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, మన ఆన్పేసులో చాలామంది ఫౌండర్స్ ఉన్నారు, చాలామంది ఫౌండర్స్ చాలా కష్టాల్లో ఉన్నారు. అలాగే చాలామంది ఫౌండర్స్ చాలా తేలిగ్గా ప్రతిదాన్ని తీసుకుంటారు. కానీ రియాలిటీ పరంగా అసలు కంపెనీ దేనికి వచ్చింది ఏంటనేది సగం మందికి తెలుసు, సగం మందికి తెలియదు. రీసెంట్గా నిన్న నాకు ఒక కాల్ వచ్చింది. అది దేనికి వచ్చిందంటే, మనం సపరేట్గా ఒక నెంబర్ పెట్టాము. ఆ నెంబర్ ఏంటంటే ఎవరికైనా లోన్స్ కావాల్సిన వాళ్ళకి దాని గురించి చెప్పి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇప్పిస్తున్నాం. చాలామంది అయితే ఇబ్బంది పడుతున్నారండి. బయట మీరు లోన్లు తీసుకోవాలంటే లక్షకి 5,000 నుంచి 6,000 దాకా బయట ఉన్న ఏజెంట్స్ మీ దగ్గర ఉన్న డబ్బుల్ని తీసుకుంటారు. కానీ ఇక్కడ మనం లోన్లు ఇప్పించే కంపెనీలో మీరు ఒక్క రూపాయి కూడా మాకు ఇవ్వాల్సిన అవసరం లేదు. మీకు లోన్ అయిపోయినా సరే ఎటువంటి రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇది ఒక ఫ్రీ సర్వీసు, 10 మందికి యూజ్ అవుతుంది. ఎవరైనా ఈ డబ్బులతో వారి బిజినెస్ డెవలప్మెంట్ చేసుకుంటారు, లేదా వాళ్ళకి ప్రజెంట్ ఉన్న నీడు, ప్రజెంట్ ఉన్న అవసరాల కోసం బయట అప్పులు తెచ్చుకుంటే వడ్డీలు ఎక్కువ కాబట్టి బ్యాంకులో నిదానంగా కట్టుకోవచ్చు. కాబట్టి ఈ రకమైన మంచి సిచ్యువేషన్ ఉంది కాబట్టి నేను దాని గురించి చెప్పాలనుకున్నాను, చెప్పాను. కానీ దీన్ని వాళ్ళు అర్థం చేసుకోకుండా అసలు నువ్వు ఆన్పాసివ్ వీడియోస్ ఎందుకు చేస్తున్నావు, నువ్వు వీడియోస్లో నెగిటివ్గా చెప్తున్నావు కంపెనీ గురించి అని అనడం జరుగుతుంది. ఇక్కడ రియాలిటీ ఏంటంటే నేను నెగిటివ్గా చెప్పను, పాజిటివ్గా చెప్పను, అందరికీ తెలిసిందే. నేను అతిగా పాజిటివ్ కాదు, అతిగా నెగిటివ్ కాదు. నేను ఎప్పుడు కూడా చాలా వీడియోస్లో చెప్పా. అతిగా పాజిటివ్ అంటే ఏంటంటే లేనిది ఉన్నట్టు సృష్టించి, అంటే యాజ్ సార్ రేపు కల్లా వస్తానని చెప్పారు అనుకోండి, మన వాళ్ళు ఈరోజు రాత్రికి వచ్చేస్తారని చెప్పేస్తారు. అంటే రేపు కాస్త ఈరోజు చేసే వాళ్ళు ఉంటారు. అది అతి పాజిటివ్ మాట. అంటే అతిగా ఎక్కువగా ఇదయ్యి వాళ్ళు ఉన్న పనులు కూడా మానుకొని కేవలం ఏం చెప్పినా సరే దాన్ని కొంచెం అటు ఇటు మార్చి చెప్తారు. వాళ్ళు అతి అతి పాజిటివ్. దానివల్ల ఫౌండర్స్ యొక్క లైఫ్ మారుద్ది అంటే ఖచ్చితంగా మారదు. ఇంకా రెండోది నెగిటివ్ మాట. నెగిటివ్ ఏంటంటే ఏదైనా ఒక డేట్ అనేది ఈ డేట్ కల్లా రావచ్చు అని వేస్తారు చెప్పారు అనుకోండి, ఆ డేట్ కల్లా రాకపోతే కంపెనీ తిట్టడం, ఇది నెగిటివ్ మాట. ఎందుకంటే ఏదో ఆయన చెప్పారు, రావచ్చు అని చెప్పారు, ఖచ్చితంగా వస్తుందని చెప్పారు అనుకోండి, అది వేరు. కాబట్టి ఆన్ పేస్ దేనికి వచ్చిందండి? ఆన్ పేస్ అనేది హ్యుమానిటీ కోసం వచ్చింది. హ్యుమానిటీ అంటే ఏంటి? ఒకరికొకరు సాయం చేసుకునే యొక్క లక్ష్యం మనకు ఉండాలి, ఆ యొక్క తెలివితేటలు మనకు ఉండాలి. ఇక్కడ మనం చూస్తున్నట్టయితే ఆన్ పేస్లో రాజకీయాలు ఇటువంటివి జరుగుతున్నట్టు నాకైతే ఎప్పుడు అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఒకరు ఫోన్ చేసి పలానా డేట్ కల్లా కంపెనీ వచ్చేస్తుంది అన్నారు, పలానా డేట్ కల్లా డబ్బులు వచ్చేస్తాయన్నారు, ఎందుకు రాలేదని చెప్పి క్వశ్చన్ వేస్తారు. ఇంకొకరు ఫోన్ చేసి నువ్వు ఎందుకు లేట్ అవుద్దని చెప్తున్నావు, రేపే వచ్చేస్తుంది, ఎల్లుండే వచ్చేస్తుంది అని చెప్పి అబద్ధాలు చెప్పమంటారు. ఏంది నాకేం మైండ్ అయితే అర్థం కావట్లేదు. ఇక్కడ అతి పాజిటివ్ అతి నెగిటివ్ ఉన్నారని నాకైతే అర్థమైంది. కానీ 99% నా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మీరు కరెక్ట్గా ఉన్నది ఉన్నట్టు చెప్తారండి, అందుకే మీ ఛానల్ మాత్రం మేము ఫాలో అవుతామని చెప్పి చెప్పిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నా గొప్పలు నేను ఎప్పుడు చెప్పుకోను. అందుకే నేను ఎప్పుడు కూడా ఎవరైనా మనతో చాట్ చేసిన అంటే యూట్యూబ్లో కామెంట్స్ పెట్టినా ఏం పెట్టినా జస్ట్ వాళ్ళకి రిప్లై ఇస్తాను, కానీ ఆ స్క్రీన్ షాట్లు తీసుకొని నన్ను ఇలా పొగిడారు, వేరే వాళ్ళు ఇలా పొగిడారు అని చెప్పి నేను గొప్పలు చెప్పుకోను. కాబట్టి మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇక్కడ కంపెనీ ఏం చెప్పిందో దాన్ని మాత్రం చెప్పండి, అంతేగాని మీ సొంత నిర్ణయాలు వద్దండి, ఓకేనా? మీ సొంత నిర్ణయాలు మీ కింద ఉన్న టీంకి మీరు చెప్పుకోండి, అంతేగాని నా ఛానల్ చూసి మీరు ఏదో ఇబ్బంది పడిపోతున్నట్టు ఫీల్ అయితే చూడడం మానేయండి. నేను చాలాసార్లు చెప్పాను నేను, ఎందుకంటే రౌడీలు తయారవుతున్నారండి ఇక్కడ. హ్యూమానిటీ పరంగా కాదు, వేరే వాళ్ళకి సాయం చేసే వాళ్ళు కాదు, ఇక్కడ రౌడీలు తయారవుతున్నారు. అసలు ఏంటి, నేను చంపేస్తా, నేను నరికేస్తా, నేను పండ పెడతా అంట. నవ్వాలా అని చెప్పి ఏడాలా అర్థం కాలేదు నాకు. రౌడీలా లేకపోతే వీళ్ళు హ్యూమానిటీ పర్సన్స్ అండి, ఇలాంటి వ్యక్తుల కోసం ఆన్పేస్ వస్తుంది అన్నట్టు అనిపిస్తుంది నాకు కూడా. కాబట్టి మైండ్ సెట్ మార్చుకోండి, మీ ఫ్యామిలీని మీరు పెంచుకోండి, పక్కన ఫ్యామిలీ మీద పడి ఆడద్దు, ఓకేనా? Thank you. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో పాజిటివ్, అతి పాజిటివ్, అతి నెగిటివ్ గాలి కొంతమంది ఆన్పేస్లు ఉన్నారు. వీళ్ళు ఏమంటారు దాన్ని, మామిడి పిక్కలతో మటన్ చేసే బ్యాచ్ మాట. అంటే అది మామిడి పిక్కలే, దాంతో మటన్ అవ్వదని తెలుసు, కానీ వీళ్ళు మటన్ అవుద్దని చెప్తారు, ఓకేనా? కాబట్టి అతి నెగిటివ్ వద్దు, అతి పాజిటివ్ వద్దు, కంపెనీలు ఏముందో దాన్ని మాత్రం మనం గ్రహిద్దాం. అలాగే కమ్యూనిటీలో మరొక పోస్ట్ పెట్టానండి. అలాగే నేను నెగిటివ్గా ఉన్నానా పాజిటివ్గా ఉన్నానా, మన వీడియోస్ డైలీ కావాలా వద్దా అనేది ఎవరైతే మన యొక్క ఛానల్లో వీడియోస్ చూస్తూ మీరు ఎంతో కొంత నాలెడ్జ్ నేర్చుకుని మీ యొక్క ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకున్నారో అటువంటి ప్రతి ఒక్కరూ నాకు ఎస్ అని చెప్పి పెడతారు నేనైతే భావిస్తున్నాను. కాబట్టి మీరైతే కమ్యూనిటీలో పాల్గొని మీరు ఎస్ are no అనేది ఓటు వేయండి, నాకు కూడా కొద్దిగా ఇంట్రెస్ట్గా ఉంటుంది, ఓకేనండి. మనం ఇంకా పర్సనల్ లోన్స్ అలాగే బిజినెస్ లోన్స్ కోసం ఇక్కడ మాట్లాడుకుందాము. అసలు మీకు లోన్స్తో సంబంధం ఏంటని చెప్పి మీరు అనుకోవచ్చు, కానీ ఇక్కడ రియాలిటీ ఏంటంటే నేను చేయడానికి ఒక కారణం అయితే ఉంది.
ఎందుకంటే పర్సనల్గా నేను కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. చాలామంది వ్యక్తులు, చాలామంది ఫౌండర్స్ అయితే చాలా రకాలుగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు. ఎందుకంటే నేను ఈ వీడియోలో ఆ నెంబర్స్ కానీ దాని గురించి చెప్పలేదు, వేరే ఛానల్లో చెప్పాను. దాదాపు 250 కాంటాక్ట్స్ వచ్చినాయి నాకు. సపరేట్గా నేను ఒక ఫోను, సపరేట్గా ఒక నెంబర్ తీసుకున్నా. దేని గురించి అంటే అసలు ఈ లోన్ గురించి ఇంతమంది వస్తారని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయాలి. చాలామందికి చాలా ప్రాబ్లమ్స్ అనేవి బయట బ్యాంక్ వాళ్ళు చేస్తున్నారండి. ఎందుకంటే మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి లోన్స్ అడిగామనుకోండి, వాళ్ళు గేరుగా సమాధానం చెప్తారు, వెంటనే మనకి ఏ పనులు వెంటనే అవ్వమాట. కానీ ఒక ఏజెంట్ ద్వారా మనం అయితే వెళ్ళినట్టయితే ఖచ్చితంగా ప్రతి ఒక్క పని వాళ్ళు చేస్తారు. పని అయిన తర్వాతే ఆటోమేటిక్గా అన్నీ మన దగ్గరికి వస్తాయి. మనం లాస్ట్లో మాత్రమే, అంటే చివరిలో మాత్రమే మనం బ్యాంక్కి వెళ్ళి డబ్బులు తీసుకోవడానికి కానివ్వండి, సంతకం పెట్టడం కానివ్వండి, ఒకవేళ వెళ్ళాల్సి ఉంటే వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. అంతకుమించి అయితే మిగతా పనులన్నీ మన ఇంటి దగ్గర నుంచే చేసుకోవచ్చు. అలాగే దీంట్లో ఎటువంటి బ్రోకరేజ్ ఫీజులు ఉండవు. అంటే ఇప్పుడు నేను ఈ పైన 2 నెంబర్లు ఇచ్చాను మీకు వీవీ లోన్స్ అని. వీళ్ళకి ఫోన్ చేసి పలానా జీకే లుక్స్ ఛానల్ చూసామండి, పలానా జీకే లుక్స్ ఛానల్ చూసి మీకైతే ఫోన్ చేస్తున్నామండి అని మీరు ముందుగా మన ఛానల్ పేరు చెప్పినట్టయితే ఇంకా త్వరగా వాళ్ళు మీకు రెస్పాండ్ అవ్వడానికి, త్వరగా మీకు లోన్స్ చేయించడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే మన ఛానల్గా ఉన్న పేరు అటువంటిది కాబట్టి. అలాగే మనం వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఎందుకంటే నేను పర్సనల్గా మాట్లాడి మళ్ళీ మీ యొక్క ఫొటోస్ డీటెయిల్స్ అన్నీ నేను తీసుకొని మళ్ళీ వాళ్ళకి పంపించి వాళ్ళు వెళ్ళి బ్యాంకు పంపించడం ఒక లాంగ్ ప్రాసెస్ అన్నమాట. ఇలా కాకుండా డైరెక్ట్గా మీరు వాళ్ళకి కాంటాక్ట్ అయ్యి, వివి లోన్స్ వాళ్ళకి కాంటాక్ట్ అయ్యి, పలానా జీకే లుక్స్ ఛానల్ చూసామండి, దాంట్లో మీ నెంబర్స్ ఉన్నాయి, ఆయన మీకు ఫోన్ చేయమన్నారు లోన్కి సంబంధించి, పలానా మాకు పర్సనల్ లోన్ కావాలండి, పలానా మాకు బిజినెస్ లోన్ కావాలంటే మీకు క్లారిటీగా క్లియర్గా ఏ డాక్యుమెంట్స్ కావాలి, అసలు మీకు ఎలా లోన్ వస్తుంది, మీకు సిబిల్ స్కోర్ కొంచెం తక్కువ ఉన్న లోన్ వస్తుందా లేదా, ఇవన్నీ మొత్తం వాళ్ళు క్లారిటీగా క్లియర్గా మీకైతే చెప్పి మీకైతే లోన్ అయితే ఇప్పిస్తారు. లోన్ వాళ్ళు ఇప్పించిన కానించి లోన్ మీకు పూర్తయ్యి మీకు అమౌంట్ వచ్చే వరకు, అమౌంట్ వచ్చిన తర్వాత కూడా ఎటువంటి రూపాయి కూడా మీరు వాళ్ళకి మీరు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు 5 లక్షలు తీసుకుంటారా, 10 లక్షలు తీసుకుంటారా, లక్ష తీసుకుంటారా, ఎంత తీసుకున్నా సరే ఒక్క రూపాయి కూడా వాళ్ళకి కమిషన్ ఇవ్వాల్సిన అవసరము లేదు. ఓకేనా? దాని గురించి నేను ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందని చెప్పి మన ఛానల్లో చెప్తున్నా, ఫ్రీ కాబట్టి. మిగతా దగ్గర అనుకోండి ఖచ్చితంగా ఏజెంట్లు డబ్బులు తీసుకుంటారు, బ్రోకరేజ్ ఛార్జెస్ అనేవి మీ దగ్గర వసూలు చేస్తారు. దానివల్ల మీకే నష్టం. ఎందుకంటే మీ దగ్గర డబ్బులు తీసుకోకపోతే మీకు అసలు వస్తుంది కాబట్టి అసల్లో ఎంతో కొంత మీకు వడ్డీ అనేది కలిసి వస్తుంది. కానీ బయట ఏంటంటే అసల్లోనే మళ్ళీ వాళ్ళు ఎంతో కొంత పర్సంటేజ్ తీసుకుంటారు, దానివల్ల మీకు చాలా ఇబ్బంది అనేది అవుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క లోన్ సర్వీస్ని వాడుకుంటారని మన ఛానల్ తరపు నుంచి మీరు వెళ్ళినట్టయితే, మన ఛానల్ అని చెప్పినట్టయితే ఇంకా మీకు మంచిగా స్పీడ్గా అయితే వర్క్ చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే వీళ్ళు ప్రతి ఒక్క బ్యాంకుతో, అంటే మీ ఊర్లో ఉన్న బ్యాంకులోనే నీకు సంబంధించిన లోన్ అనేది ఇప్పిస్తారండి. ఇది కేవలం ఏపీ తెలంగాణ కాదు, మన భారతదేశంలో ఎక్కడ ఉన్న ఫౌండర్స్కైనా సరే యూజ్ అవుతుంది. మీరు ఎక్కడున్న ఫౌండర్స్ అయినా సరే మీరు ఖచ్చితంగా ఫోన్ చేయొచ్చు. ఏ రాష్ట్రంలో ఉన్నా సరే మీరు ఫోన్ చేయొచ్చు. ఓన్లీ తెలుగు రాష్ట్రాలు కాదు, ఏ రాష్ట్రంలో ఉన్నా, భారతదేశంలో ఎక్కడున్నా సరే మీరు ఇలా ఫోన్ చేసి పలానా జీకే లుక్స్ ఛానల్లో మీ లోన్కి సంబంధించి వీడియోస్ చూసామండి, మీ నెంబర్ తీసుకున్నాము కాబట్టి మేము ఆయన వీడియోస్ ఫాలో అవుతాం కాబట్టి మీకైతే మేము లోన్ చేయించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నామని చెప్పి మన ఛానల్ పేరు చెప్పినట్టయితే ఇంకా త్వరగా మీకైతే లోన్ చేయించడానికి అవకాశం ఉందన్నమాట. ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందండి. మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరైతే బ్యాంకుల చుట్టూ తిరిగి విసిగిపోయారో ఒకసారి ప్రయత్నం చేయండి. బ్యాంకుల చుట్టూ ఎలాగో ఎంతకాలం తిరిగారు, ఒకసారి నేను చెప్పినట్టు ఇలా ప్రయత్నం చేయండి. ఒకవేళ అయిందనుకోండి ఇంకా హ్యాపీయే కదా, బ్యాంకుల చుట్టూ మీరు తిరిగే అవకాశం లేదు, అవసరం కూడా లేదు. అలాగే ఎవరైతే వాళ్ళతో కాంటాక్ట్ అవుతారో వాళ్ళు ఓకే చెప్పి మీకు డీటెయిల్స్ పంపించిన కాంచి ఒక 24 గంటలు మీరు ఖచ్చితంగా ఎవరైనా ఫోన్ చేసినప్పుడు ఎత్తేలాగా ఉండాలి. ఎందుకంటే బ్యాంక్ వాళ్ళు కూడా చెక్ చేస్తారు కదా, మనం వీళ్ళకి ఇలా అప్పిస్తున్నాము, వీళ్ళు మనకు ఫోన్ ఎత్తుతారు లేదని వాళ్ళకి డౌట్ ఉంటుంది. కాబట్టి 24 గంటలు ఫోన్ అనేది మీరు 24 గంటలు అన్నా అని చెప్పి రాత్రులు అవసరం లేదండి. ఎందుకంటే బ్యాంక్ టైమింగ్స్ బట్టి వాళ్ళు కూడా ఫోన్ చేస్తారన్నమాట. కాబట్టి మీరు ఫోన్ అనేది కొంచెం దగ్గర పెట్టుకొని ఎవరైనా మీకు లోన్స్ సంబంధించి ఫోన్ చేసినట్టయితే వెంటనే మీరు రియాక్ట్ అయినట్టయితే ఖచ్చితంగా మీకు త్వరగా లోన్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. లేదంటే మళ్ళీ మీ యొక్క లిస్ట్ ఏదైతే ఉందో దాన్ని పక్క పెట్టడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరైతే ఆల్రెడీ మన గ్రూప్స్లో జాయిన్ అయ్యారు, అంటే లోన్కి సంబంధించిన గ్రూప్లో జాయిన్ అయ్యారో, ఒకసారి మీకు డైరెక్ట్గా నేను ఏజెంట్ నెంబర్లో ఇస్తున్నాను ఇక్కడ, వాళ్ళకి డైరెక్ట్ కాంటాక్ట్ అయ్యి పలానా జీకే లుక్స్ ఛానల్ నుంచి అని చెప్పండి. ఎందుకు పదే పదే నా ఛానల్ గురించి చెప్తున్నానంటే చెప్తేనే ఇంకా ఫాస్ట్ అవుతుందన్నమాట. ఎందుకంటే మన నుంచి ఒక 10 ఫైల్స్ వాళ్ళకి వెళ్ళినాయి అనుకోండి, ఎంతో కొంత బ్యాంకు వాళ్ళకి ఇస్తుంది అమౌంట్. కాబట్టి వాళ్ళు కూడా ఇంకా ఉత్సాహంగా పనిచేయడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. మీరైతే డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, మీరు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సేమ్ మీకు ఏ బ్యాంకులో కావాలంటే మీ ఊర్లో ఉన్న బ్యాంకులోనే వాళ్ళు ఇప్పిస్తారు. లేదా మీరే ఒక మంచి బ్యాంకు చూసి ఇవ్వండి, మాకు కొంచెం వడ్డీ తగ్గాలి, మాకు కొంచెం ప్రాసెస్ త్వరగా అవ్వాలన్నట్టయితే వాళ్ళే మీకు మంచి బ్యాంక్ కూడా సజెస్ట్ చేస్తారన్నమాట. మీకు అన్ని రకాలుగానే ఈ యొక్క లోన్స్ పనిచేస్తే ప్రజెంట్ అయితే బిజినెస్ లోన్స్, పర్సనల్ లోన్ మీద ఎక్కువగా ఫోకస్ అనేది ఉంది. మిగతా లోన్స్ అనేవి కొద్దిగా టైం పడుతుందని చెప్పారు. కాబట్టి ఈ రెండు లోన్స్కి సంబంధించి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఖచ్చితంగా వివి లోన్స్ కాంటాక్ట్ అయ్యి మన ఛానల్ తరపున అని చెప్పండి. మీకు పని అనేది చాలా ఫాస్ట్గా అవుతుంది. మీ యొక్క బిజినెస్ను మీకు అవసరమైనది ఏదైతే ఉందో దాన్ని త్వరగా నెరవేర్చుకుని సక్సెస్ అవుతారని చెప్పి మనం స్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.